హాయ్ అండి. మనం ఇంతకుముందు వీడియోలో కూడా అనుకున్నాం. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వము అదే ఎప్పటి నుంచో వాళ్ళ ప్రభుత్వం వచ్చిందంటే ఒక విషయాన్ని చక్కగా ఒక మేధావుల సంఘం ఉంది ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళ ద్వారా చెప్పించిన వెంటనే దాన్ని పేపర్లో వేయించిన తర్వాత టీవీలో డిబేట్ పెడతారు. పెట్టిన తర్వాత జనాలందరికీ ఇది కరెక్టు అని ఒప్పించిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఇది జనరల్గా ఎప్పటి నుంచో టీడీపీ ఫాలో అవుతున్న ఒక లైన్. అయితే ఇందులో భాగంగా శనివారం రోజు ఎన్వి రమణ గారు ఒక సభకి వెళ్ళారు. సభలో ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, తెలుగుని అణిచివేతకు గురైంది, గత ప్రభుత్వం అణిచివేయాలని చూసింది, జీవో నెంబర్ 85ని రద్దు చేయాలి అనేసి చెప్పడం జరిగింది. ఓకే, బాగుంది సార్. జీవో నెంబర్ 85ని రద్దు చేయాలా? అదేవిధంగా ఎక్కడైతే ఇంగ్లీష్ మీడియం ఉందో మొత్తం ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ మొత్తం తెలుగు మీడియం చేసేసింది ఒకటి. రెండోది వచ్చేసి మల్టీనేషనల్స్ కంపెనీలో కావచ్చు, లేకుంటే స్మాల్ స్కేలర్ కావచ్చు, బిగ్ స్కేలర్ కావచ్చు, ఏ కంపెనీ అయినా సరే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు తెలుగులోనే మాట్లాడమని చెప్పండి. ఓకేనా? ఎక్కడ బోర్డులు కానీ, ఎక్కడ బస్సుల పైన కానీ, ఎక్కడైనా సరే తెలుగులోనే రాయండి. మనం తెలుగులోనే మాట్లాడదాం. ఇది పాసిబిలిటీ ఉందా? ఇది పాసిబిలిటీ ఉంటే పెట్టచ్చు, తెలుగు మీడియం పెట్టచ్చు, మొత్తం తెలుగులోనే ఉండొచ్చు, మనందరం కూడా తెలుగులో మాట్లాడుకోవచ్చు, మన తెలుగు జాతిని పైకి తీసుకురావచ్చు. ఇలాంటిది కనుక పాసిబిలిటీ ఉండే పని అయితే బాగుంటుంది.